Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. నేను Meeshoలో ఒకటి black saree అయితే తీసుకున్నానండి. దాని ఓపెనింగ్ పార్సల్ వీడియో ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను అనమాట. దానికి అంత రెస్పాన్స్ అయితే రాలేదు. కానీ నేను అదైతే మా బాబు బర్త్డే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే రేపే అండి. సో దానికోసం అయితే తీసుకున్నాను అనమాట. న్యూ ఇయర్కి బా బాబు బర్త్డేకి రెండింటికి యూజ్ అవుతుంది, పార్టీ లుక్ ఇస్తుందని రీజనబుల్ రీజనబుల్ ప్లై ప్రైస్లో అయితే తీసుకున్నాను Meeshoలో. సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఏమో పడిందండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. బ్లౌజ్ మొత్తం ఫ్రూ ఫుల్ సీక్వెన్స్ హెవీ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. దీనికి ఈ శారీకి అయితే బ్లౌజే హైలైట్, ఫుల్ సీక్వెన్స్ సిల్వర్ సీక్వెన్స్తో హైలైట్ చేశారు. నేను బ్యాక్ నెక్ వీ నెక్ పెట్టించేసి హెవీ టాజెస్ పెట్టించేసానండి. యాక్చువల్లీ నేను ఈ శారీ వన్ మంత్ బ్యాకే ఇచ్చాను టైలర్కి. చెప్పాను కూడా నాకు తొందరగా ఇవ్వండి అని చెప్పేసి, కానీ రేపు మా బాబు బర్త్డే అనగా ఈరోజు ఇచ్చారు. అలా చేస్తారనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది వాళ్ళకి చెప్పి చేయించుకునే దానికంటే మనం నేర్చుకొని డిజైన్ చేసేసుకుంటే ఒక బాధ తగ్గిపోతుంది అనేసి. ఇది వచ్చేసి స్లీవ్స్ కూడా షార్ట్గానే పెట్టిందండి. రిఫరెన్స్ పిక్ బా పక్కలో పెడతాను చూడండి. స్లీవ్స్ ఫుల్ స్లీవ్స్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. కానీ ఆవిడ ఎందుకో నార్మల్ స్లీవ్సే పెట్టేసింది అనమాట. బ్లే బెల్ట్ వచ్చి దీనికి బెల్ట్ కూడా ఇచ్చేసారండి. బెల్ట్ కూడా సేమ్ బ్లౌజ్ పీస్ ఎలా ఉందో, బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో బెల్ట్ కూడా అలాగే ఉంది. దీనికి లైనింగ్ ఏమీ ఇవ్వలేదన్నమాట. నేను మళ్ళీ టైలర్కి నేను బ్యాక్ టా టాజిల్సే పెట్టేయండి అంటే బ్లౌజ్కి బెల్ట్కి టాజిల్స్ పెడితే ఏం బాగోదు అని చెప్పారు. సో అందుకని హుక్స్ పెట్టి ఇచ్చేసారనమాట. నా హిప్ మెజర్మెంట్ చూసేసి. శారీ వచ్చేసి దీనికి సింపుల్గా ప్లెయిన్ శారీ అయితే ఇచ్చేసారండి. మనకి బ్లౌజ్ అయితే ఏదో ఏదైతే ఉందో ఆ బ్లౌజ్ డిజైన్ బార్డర్గా ఇచ్చారనమాట. ఇది శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఏం లేవండి. సింగిల్ కలర్ బ్లాక్ కలర్ ఒకటే ఉందన్నమాట. పార్టీస్కి చాలా బాగా ఉంటుంది, రిచ్ లుక్ ఇస్తుందని చెప్పేసి నేను తీసుకున్నాను. అలాగే లైట్ వెయిట్ అనమాట. నాకు బ్లాక్ కలర్ చాలా ఫేవరెట్ కలర్ అండి. సో అందుకని బ్లాక్ అంటే ఒట్టిగా బ్లాక్ కాకుండా సిల్వర్ కాంబినేషన్తో వచ్చింది కదా, హైలైట్ అవుతుందని తీసుకున్నాను. ఫోర్ సైడ్స్ లేస్ ఇచ్చారనమాట. శారీ మొత్తం ప్లెయిన్గానే ఉంటుంది. జార్జెట్ క్లాత్ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, ఫ్రీ షిప్పింగ్. మీకు ఈ కోడ్ డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను. అలాగే కుదిరితే వీడియోలో కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
క్వాలిటీ బాగుందండి. యాజ్ పర్ ప్రైస్ అయితే క్వాలిటీ అయితే పర్వాలేదు, నాకైతే బాగా నచ్చింది. ఇంకొకటి ఏమంటే నేను ప్రీవియస్ వీడియోలో బీడ్స్ వెబ్సైట్ నుంచి తీసుకున్నాం కదా, దాని గురించి అడుగుతున్నారు కొంతమంది వాళ్ళు. నేనైతే వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యాను. నేను ఇంకా వాళ్ళ నుంచి ఆర్డర్స్ అయితే పెట్టానండి. అవి ఇంకో ఫోర్ డేస్లో వచ్చేస్తుంది. అప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ అయితే పోస్ట్ చేస్తాను. తప్పుగా ఏమనుకోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thanks for watching friends. Bye.